భూ ఉపరితలంతో పోల్చితే 750 రెట్ల అధిక ఒత్తిడి ఎక్కడ ఉంటుంది? 20 మిల్లీ సెకన్లలోనే కార్లు లాంటి వాహనాలు ఎక్కడ నుజ్జవుతాయి? ఎక్కడ 2 డిగ్రీల ఉష్ణోగ్రత మాత్రమే ఉంటుంది? ఎక్కడ ఎలాంటి విద్యుదయస్కాంత తరంగాలు కానీ, రాడార్ వ్యవస్థ కానీ, జీపీఎస్ కానీ పనిచేయవు? అదే సముద్ర గర్భంలో 6000 నుంచి 7500 మీటర్ల లోతులో జరిగే పరిణామాలు. ఇటువంటి సముద్ర గర్భంలో పరిశోధన చేయాలంటే, అక్కడికి వెళ్ళాలంటే ఉండాల్సింది సబ్మెర్సిబుల్స్. ఈ సబ్మెర్సిబుల్స్లో మానవులను పంపి పరిశోధన చేసే దేశాలు ఇంతవరకు అమెరికా, రష్యా, జపాన్, ఫ్రాన్స్, చైనాలు మాత్రమే. ఇప్పుడు మానవ సహిత సబ్మెర్సిబుల్స్ను సముద్ర గర్భంలోకి పంపే ఆరవ దేశంగా మారనుంది భారత్. బంగాళాఖాతం, హిందూ మహాసముద్రం వంటి సముద్ర గర్భాల్లోకి శాస్త్రవేత్తలు వెళ్లి లోతైన పరిశోధన చేసేందుకు భారత ప్రభుత్వం సముద్రయాన్లో భాగంగా మత్స్య 6000 పేరుతో మానవ సహిత సబ్మెర్సిబుల్ వాహనాన్ని తీసుకొస్తుంది. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు చెన్నైలోని National Institute of Ocean Technology ఎన్ఐఓటిలో వేగంగా జరుగుతున్నాయి. స్వతంత్రంగా పనిచేసే ఈ వాహనంపై ప్రపంచ దేశాల దృష్టి పడింది. అత్యాధునిక సాంకేతికతలు ఉండడమే అందుకు కారణం. ఈ సబ్మెర్సిబుల్ వాహనంలో పైలట్, ఇద్దరు శాస్త్రవేత్తలను పంపేందుకు భారత్ నిర్ణయం తీసుకుంది. సముద్ర గర్భంలో నమూనాల సేకరణకు ఇందులో 12 రకాల యంత్రాలను అనగా పేలోడ్స్ను మత్స్య 6000 వాహనానికి అమర్చుతున్నారు. సముద్ర గర్భంలో ఈ సబ్మెర్సిబుల్ మట్టి, జీవులు, ఇతర అవశేషాలు, ఖనిజాలతో పాటు సముద్ర గర్భ ఉపరితలాన్ని సర్వే చేసేందుకు వీలుగా యంత్రాల్ని వాడుతున్నారు. భవిష్యత్తులో అక్కడ రవాణా, కమ్యూనికేషన్ వ్యవస్థ వృద్ధి, సునామీ కారకాలుగా ఉన్న భూగర్భ పలకల మధ్య పరిస్థితుల అంచనాకు ప్రత్యక్షంగా పరిశోధన చేయనున్నారు. ఈ వాహనాన్ని ప్రత్యేకంగా టైటానియం మిశ్రమ లోహంతో తయారు చేస్తున్నారు. ఏవైనా లోపాల కారణంగా సముద్ర గర్భంలోకి వెళ్లిన వారు రాకపోతే వాహనంతో పాటు ఎమర్జెన్సీ రికవరీ బాయ్ యంత్రాన్ని ఇందులో పంపుతున్నారు. వ్యవస్థ విఫలమైనప్పుడు ఇది స్వతంత్రంగా సముద్ర ఉపరితలానికి వచ్చి శాటిలైట్ సిగ్నల్స్ను అందుకొని సబ్మెర్సిబుల్ జాడ చెప్పేస్తుంది. పరిశోధనల అనంతరం వాహనం తిరిగి పైకొచ్చేస్తుంది. ప్రపంచంలో ఏ మానవ సహిత సబ్మెర్సిబుల్కు కూడా పూర్తి స్థాయిలో అధికారిక ధృవీకరణ లేదు. తొలిసారిగా మత్స్య 6000 ఈ రికార్డును సాధించే దిశగా వెళుతుంది. నార్వేలోని డిఎన్వి సంస్థ దీన్ని ధృవీకరిస్తుంది. డిజైన్లు, పరికరాలు, విడిభాగాలు విడతల వారీగా పరీక్షిస్తున్నారు. ఏడాది కిందట సముద్ర గర్భంలో టైటానిక్ ఓడను చూసేందుకు వెళ్లి ఓషన్ గేట్ సంస్థకు చెందిన సబ్మెర్సిబుల్లో ఐదుగురు మృతి చెందిన విషయం తెలిసిందే. దీంతో ఎన్ఐఓటి మరింత అప్రమత్తమైంది. పైలట్, ఇద్దరు శాస్త్రవేత్తలు కూర్చునేందుకు వీలుగా తయారు చేసే 2.1 మీటర్ల వ్యాసం కలిగిన గోళాకార గృహం స్పియర్ ఈ పరిశోధనలకు అత్యంత కీలకమైంది. ఇక్కడి నుంచే వాహనాన్ని నియంత్రించే వ్యవస్థ ఉంటుంది. ఈ వాహనం 5 టన్నుల బరువు ఉంటుంది. సముద్ర గర్భంలోకి వెళ్ళడానికి 3 గంటలు, పరిశోధనలు చేసేందుకు 6 గంటలు, రావడానికి 3 గంటలు ఉండేలా ఏర్పాట్లు చేశారు. వ్యవస్థలు విఫలమైనా నీటిలోనే 96 గంటలు ఉండేలా 67 ఆక్సిజన్ సిలిండర్లను ఇందులో ఉంచారు. కార్బన్ డయాక్సైడ్ను తొలగించే సాధనాలు ఉంటాయి. వచ్చే ఏడాది సెప్టెంబర్, డిసెంబర్ లోపు ట్రయల్స్ పూర్తి చేసుకుని 2026 నుంచి పరిశోధనలు మొదలవుతాయి. ప్రస్తుతం ఈ వాహనం ప్రాజెక్టు డైరెక్టర్గా ఎస్ రమేష్ కొనసాగుతుండగా, ఎన్ఐఓటి ఇన్ఛార్జ్ డైరెక్టర్గా తెలుగువారైన టి శ్రీనివాస్ కుమార్ వ్యవహరిస్తున్నారు.